మన ఆరోగ్యాన్ని పూర్తిగా మార్చేసే రహస్యం గ్రీన్ టీ అని మీకు తెలుసా? ఎలాగో తెలుసుకుందాం. గ్రీన్ టీ డిటాక్స్ అంటే శరీరంలోని విష పదార్థాలను బయట పంపించి మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరిచే అద్భుతమైన మార్గం. దీన్ని మీ దినచర్యలో భాగం చేసుకోవడానికి కారణాలు ఇవే. ముందుగా బరువు తగ్గడం. గ్రీన్ టీ కొవ్వును కరిగించడానికి, జీవక్రియను వేగవంతం చేయడానికి సహాయపడుతుంది. తర్వాత ఇది మీ రోగనిరోధక శక్తికి బలమైన మద్దతు. ఆ వైరస్లు, బ్యాక్టీరియాలను పరుగులు పెట్టిస్తుంది. బద్ధకంగా అనిపిస్తుందా? గ్రీన్ టీ మీ శక్తి స్థాయిలను పెంచుతుంది, మిమ్మల్ని ఉత్సాహంగా, చురుకుగా ఉంచుతుంది. ఇది కేవలం మంచి అనుభూతిని కలిగించడం మాత్రమే కాదు, అందంగా కనిపించడం కూడా. నల్లటి మచ్చలు, మోటిమలకు వీడ్కోలు చెప్పండి. స్పష్టమైన మెరిసే చర్మానికి స్వాగతం పలకండి. అంతేకాదు, ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది, ప్రతిదీ సజావుగా జరిగేలా చూస్తుంది. మై కాలేయం, పిత్తాశయం గురించి మర్చిపోకండి. గ్రీన్ టీ వారి పనితీరుకు మద్దతు ఇస్తుంది, వారిని ఆరోగ్యంగా ఉంచుతుంది. కాబట్టి ఆ కప్పును పట్టుకుని ఆరోగ్యంగా, సంతోషంగా ఉండే మై వైపు ప్రయాణించండి. గ్రీన్ టీ డీటాక్స్తో మీ ఆరోగ్యానికి చీయర్స్. ఈ రోజే ప్రయత్నించండి, మార్పును అనుభవించండి.